హాయ్ అండి, దసరా పిండి వంటల్లో ఇవి లాస్ట్ అండి, కొబ్బరి చెక్క అండ్ పప్పు చెక్క. ముందుగా వేరుశెనగ గుళ్ళు ఇలా వేయించేసుకుని పొట్టు తీసేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. మూడు కప్పులు వేరుశెనగ గుళ్ళు అయినాయి నాకు. వేయించుకుని పొట్టు తీసిన తర్వాత కొలిస్తే మూడు కప్పులు వేరుశెనగ గుళ్ళకి కప్పున్నర బెల్లం కప్పున్నర బెల్లం తీసుకుని కొద్దిగా నీళ్లు పోసేసుకుని బెల్లం బాగా కరగనివ్వాలి. బెల్లం మొత్తం బాగా కరగాలి. కొద్దిగా అదిగోండి కొంచెం నీళ్లు పోసుకోవాలి. కొంచెంగా నీళ్లు పోసుకుని కరగబెట్టుకోవాలి. ఈ బెల్లం బాగా కరిగిన తర్వాత అదిగోండి అలా ఉండపాకం వస్తుంది కదా, అలా పళ్ళెంలో వేస్తే అలా అతుక్కుపోతుంది కదా. ఆ పాకం వచ్చాక ఈ వేరుశెనగ గుళ్ళన్నీ వేసి దానిలో వేసి కలిపి ఒక పళ్ళెంలో నెయ్యి రాసి దానిలో వేసేసుకోవటమే. తర్వాత అలాగే కొబ్బరి చెక్క కూడా సేమ్ అలాగే మూడు కప్పులకి కప్పున్నర బెల్లం తీసేసుకుని అలా ఉండపాకం వచ్చేదాకా కరగపెట్టుకుని తర్వాత ఈ కొబ్బరి అంతా దానిలో వేసేసుకోవటమే. నాకు వేరుశెనగ గుళ్ళు బెల్లంలో వేసే క్లిప్ ఎక్కడో మిస్ అయింది. ఈ కొబ్బరి చెక్క మొత్తం అలాగ పళ్ళు నెయ్యి రాసిన పళ్ళెంలో అలా వేసేసుకోవటమే. సేమ్ ఇందా పల్లీలు కూడా అలాగే బెల్లం కరిగిన దాంట్లో వేసేసుకుని నెయ్యి రాసి పళ్ళెంలో అలా బోర్లిచ్చుకోవటమే. మొత్తం అంతా అలా స్ప్రెడ్ చేసేసుకుని చేతి కొద్దిగా తడి చేసేసుకుని అలా పల్చగా ఒత్తుకోవటమే. కొబ్బరి చెక్క అయితే మనకు రెడీ అయిపోతుంది. ఇది ఇంకొంచెం మందం రావాల్సింది, కొద్దిగా మందంగా పోయాల్సింది చిన్న పళ్ళెంలో. పప్పు చెక్క అయితే బాగానే వచ్చింది కానీ కొబ్బరి చెక్క అయితే కొద్దిగా పలసగా అయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.